నమస్తే, మీరు చూస్తున్నది J six TV news. ఇక మరిన్ని వివరాల్లోకి వెళితే కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ రెడ్డి ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వినయ్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర మంత్రి నిర్మల ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణకు బీజేపీ ప్రభుత్వం మొండి చేయి చూపించిందని ప్రగల్భాలు పలికిన భాజపా నాయకులు తెలంగాణకు గాడిద గుడ్డులు ఇచ్చారని ఎద్దేవా చేశారు. పసుపు బోర్డు ప్రకటన పేరుకే పరిమితం అయిందని, దానిని అమలు చేసేందుకు నిధులు మంజూరు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. రాష్ట్రానికి బడ్జెట్లో జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ బీజేపీకి చెందిన ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా చిత్తశుద్ధితో తెలంగాణ అభివృద్ధి కోసం కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీ నాయకులు తమ నిబద్ధతను చాటుకోవాలని వినయ్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Saibaba Goud, Congress నేతలు ఎల్లా సాయిరెడ్డి, మారా చంద్రమోహన్, మాజీ మున్సిపల్ చైర్మన్లు, ఆయా మండలాల అధ్యక్షులు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ జే సిక్స్ మీడియా న్యూస్.
జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
ఇక్కడ ఉన్న ఎంపీ ఉన్నాడు అరవింద్, అదే రకంగా ఈ నియోజకవర్గంలో రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు. గతంలోనేమో రాకేష్ రెడ్డి కొడంగల్కి తీసుకుపోతుర్రు, నార్త్ తెలంగాణని విస్మరిస్తుండ్రు అని చెప్పి ఎన్నోసార్లు మాట్లాడిండు. మరి ఇప్పుడు ఆ రాకేష్ రెడ్డిని కానీ ఈ అరవింద్ని కానీ అడుగుతున్నా, మరి కేంద్రం ఏం చేస్తుంది? కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి ఏమిచ్చింది? ఏ నిధులు వచ్చినా కానీ నార్త్ తెలంగాణ కాకుండా నార్త్ ఇండియాకే తీసుకెళ్లే కార్యక్రమం ఎక్కువ కూడా చేస్తుంది. ఎనిమిది మంది ఎంపీలు గెలిచిర్రు, ఇద్దరు మంత్రులు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుర్రు. గతంలో చెప్పినట్టు జిల్లాకు ఒక నవోదయ విద్యాలయం అని చెప్పిర్రు, మిలిటరీ సైనిక్ స్కూల్స్ అని చెప్పిండ్రు. ఎటువంటి కార్యక్రమం చేయకుండా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ స్కూల్ని ప్రకటించిందో దాన్ని నేనే తీసుకొచ్చినా అని చెప్పి ఇక్కడ ఎమ్మెల్యే చెప్పుకుంటాడు. బడ్జెట్లనేమో ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడేనే అధిక ప్రాధాన్యత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అట్లనే ఎలక్షన్లు బీహార్లో కానీ ఢిల్లీలో కానీ పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో అధిక బడ్జెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఇవ్వద్దు అని మేము కోరట్లేదు. మేము ఏదైతే ట్యాక్సులు కడుతున్నామో ఆ ట్యాక్సుల్లో మా భాగం ఏముందో ఆ భాగాన్ని ఇవ్వమంటున్నాం. పసుపు బోర్డు ప్రకటించిర్రు. మొన్ననే మంత్రి గారితో, కేంద్ర మంత్రి గారితో పసుపు బోర్డు ప్రకటించింది, చాలా సంతోషం. కానీ దానికి ఒక్క రూపాయి కూడా నిధులు పెట్టలే. మళ్ళా గొప్పగా బీజేపీ కార్యకర్తలు ఇక్కడ ఉన్న నాయకులు చెప్పుకుంటారు, ఓ మా అరవింద్ మా అరవింద్ తీసుకొచ్చిండు, బాండ్ పేపర్ రాసిచ్చిండు తీసుకొచ్చిండు అంటారు. బాండ్ పేపర్ రాసిచ్చింది ఆరు సంవత్సరాల క్రితం, చెప్పింది ఆరు రోజుల్లో తీసుకొస్తా అని చెప్పిండు.
రాజేందర్ తలకాయ వెనకకండి, మీ తలకాయ వెనకకండి రాజేందర్. Right right okay.
ఆరు రోజుల్లో తీసుకొస్తా అని చెప్పి ఆరు సంవత్సరాలు పట్టింది. సరే, అయినా సరే మేము దాన్ని కాదంటలేము, స్వాగతిస్తున్నాం. ఈ యొక్క బడ్జెట్లో ఎంత రూపాయలు ఈ యొక్క పసుపు బోర్డుకు పెట్టిరని చెప్పి అరవింద్ని.